అనంతపురం జిల్లా గుత్తి ప్రభుత్వ ఆసుపత్రిలో ఆదివారం ప్రభుత్వ medical officer Vishnumurthy, doctor Ellaramudu, supervisor Amruthamma ఆధ్వర్యంలో పల్స్ పోలియో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గుత్తి మున్సిపల్ చైర్పర్సన్ హున్నూర్బి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం అప్పుడే పుట్టిన శిశువు నుండి 5 సంవత్సరాల లోపు పిల్లలందరికీ పల్స్ పోలియో చుక్కలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా doctor Vishnumurthy, doctor Ellaramudu, municipal chairperson Hunnurbi మాట్లాడుతూ పోలియో రహిత సమాజం కోసం అంతా కృషి చేద్దామని వారి సందర్భంగా తెలియజేశారు. పోలియో చుక్కలను చిన్నారులకు విధిగా వేయాలన్నారు. ఇందుకోసం చిన్నారుల తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని సూచించారు. రెండు చుక్కలు నిండు జీవితానికి ఎంతో మేలని వారి సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Hunnurbi, doctor Vishnumurthy, doctor Ellaramudu, supervisor Amruthamma, health supervisor Lazarus, Vaikapa యువ నాయకులు షఫీ, ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది, ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు తదితరులు పాల్గొన్నారు.